పూర్తి స్థాయి వైకల్యం గల దివ్యాంగులందరికీ కూడా న్యాయం జరిగే న్యాయం జరిగే దిశగా నా యొక్క కంటెంట్స్ ఉంటాయి. ఎందుకంటే నేను ప్రభుత్వం దృష్టికి దివ్యాంగుల్లో ఉన్న వాస్తవాలను తెలియజేయాలనే ఉద్దేశంతో నా యొక్క యూట్యూబ్ ఛానల్ను రన్ చేస్తున్నా. అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, నేను తిరుపతి విషయంలో ఒక ఫోటో చూశాను. మెంటలీ రిటైర్డ్ దివ్యాంగుడు ఆయన దగ్గరికి వీల్ చైర్ మీద వెళ్ళారు. ఆయనకి క్యాన్సర్ ఉందనేసి తెలియజేయడంతో ఆ యొక్క క్యాన్సర్ చికిత్స నిమిత్తం ఐదు లక్షల రూపాయలు చెక్కు ఇవ్వడం జరిగింది. అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన పైన మరొక దృష్టి పెడితే బాగుండని నేను నా యొక్క మనసు సీఎం చంద్రబాబు నాయుడు గారిని అడగడానికి ప్రేరేపిస్తుంది. ఆయన పూర్తి స్థాయి వైకల్యం గల వ్యక్తి. అయితే ఆయనకి మెంటలీ రిటైర్డ్ సర్టిఫికేటు ఉంది. అయితే ఆయనకి పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలి. కానీ ప్రభుత్వ గైడ్లైన్స్ ప్రకారంగా ఎంఆర్ అంటే మెంటలీ రిటైర్డ్ పర్సన్స్కి పదిహేను వేల రూపాయలు ఇవ్వకూడదని ఉంది. నిజంగా మంచానికి పడిన వారు ఎవరంటే వీరిలోనే ఎక్కువగా కనబడుతుంది. చాలా వరకు మెంటలీ రిటైర్డ్ పర్సన్లో ఎక్కువగా దివ్యాంగులు మంచం మీదే ఉంటారు. వారికి అనేకమైన సేవలు తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు మాత్రమే చేస్తారు. ఇందులోని ఇంకో కో కోవకు చెందిన వారు ఎవరంటే సెబ్రలీ పాలసీకి చెందినవారు. అంటే ఆల్ బాడీ అవయవాలు కూడా పనిచేయకుండా మంచానికి పడి ఉంటారు. వీళ్ళు కూడా పూర్తిగా తల్లిదండ్రుల మీద లేకపోతే కుటుంబ సభ్యుల మీద, ఇతరుల మీద ఆధారపడుతూ బతుకుతూ ఉన్నారు. కాబట్టి ఈ రెండు కేటగిరీలకు సంబంధించిన వారు పూర్తి స్థాయి వైకల్యానికి బారిన పడేవారు మన రాష్ట్రంలో ఎక్కువగా ఉన్నారు. అయితే వాళ్ళ సర్టిఫికేటు ఇష్యూ చేసే విధానంలో ఈ యొక్క ఎంఆర్ సర్టిఫికేట్ కానీ ఆ లోకోమోటో సిపి సర్టిఫికేట్ కానీ ఇస్తే దాన్ని ఎలిజిబుల్ కాదనేసి కొన్ని హాస్పిటల్ వారు ఎన్టీఆర్ భరోసా మెడికల్ పెన్షన్ సర్టిఫికేట్ ఇవ్వకుండా వెనకంజు వేస్తున్నారు. అయితే దీనిపైన ప్రభుత్వం దృష్టి పెట్టి ఎవరైతే పూర్తి స్థాయి వైకల్యం గలవారు ఉన్నారో వారందరికీ కూడా న్యాయం చేసే దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలనేది ప్రధాన లక్ష్యం. మనం గతంలో ప్రభుత్వం ఏర్పాటు అయిన కానిసి ప్రజా దర్బార్ నారా లోకేష్ ప్రోగ్రాంలో చాలామంది ఇలాంటి కోవకు చెందిన వారే వెళ్తూ ఉన్నారు, వినతి పత్రాలు ఇస్తూ ఉన్నారు. అయితే నారా లోకేష్ గారికి నాకు ఒక డౌట్ సార్, నా డౌట్ని నేను అడుగుతున్నా ఈ వీడియో ద్వారా. మీకు మీ దగ్గరకు వచ్చిన పూర్తి స్థాయి వైకల్యం గల దివ్యాంగుల అందరి దరఖాస్తులు తీసుకుంటున్నారు కదా, దానిపైన మీరు ఎట్లాగా ప్రాసెస్ వారి యొక్క సమస్యకి పరిష్కారాన్ని తీసుకొని వస్తున్నారు అన్నది ఎవరికీ తెలియదు. అయితే వెళ్ళిన వారైనా వారి యొక్క సమస్య పరిష్కరింపబడింది, వారు కోరుకున్నది దక్కింది, లేకపోతే మా వైకల్యానికి సంబంధించిన విధానంలో మాకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసే మెడికల్ పెన్షన్ పదిహేను వేల రూపాయలు మాకు ఇవ్వడానికి నారా లోకేష్ గారు ముందుకొచ్చారు, మా యొక్క సమస్యలకు పరిష్కారం ఆయన ద్వారా జరిగింది అన్నది ఎవరైనా చెప్పేవారు కూడా నాకు కనబడలేదు. అయితే వాస్తవాలకి ఇప్పుడు జూలై ఒకటో తేదీ నుంచి ఈ రోజు వరకు లోకేష్ అన్నగారి ప్రజా దర్బార్ ప్రోగ్రానికి కొన్ని వందల మంది పూర్తి స్థాయి వైకల్యం గల దివ్యాంగులు వెళ్ళడం జరిగింది. అయితే వెళ్ళిన పూర్తి స్థాయి దివ్యాంగుల సమస్యలు పెన్షన్ నిమిత్తమే ఎక్కువగా వెళ్ళుంటాయి. ఎందుకంటే అలాంటి వారందరికీ కూడా ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇస్తుందనే ఆలోచన, వారి యొక్క ఆర్థిక సమస్యల నుండి బయటపడవచ్చుననే ఆలోచన, ఉంటుంది కాబట్టి ఎక్కువగా ఈ మెడికల్ పెన్షన్ అడగడానికి ఎక్కువ మంది లోకేష్ అన్న గారి దగ్గరికి వెళ్ళేవారుగా ఉండొచ్చు నా యొక్క అభిప్రాయం ప్రకారంగా. అయితే వీరందరూ దర దరఖాస్తులను పరిశీలించి వారందరికీ అనుగుణంగా మెడికల్ పెన్షన్ జీవోని ఏర్పాటు చేయడానికి ఏవైనా చర్యలు చేపట్టడానికి ముందుకెళ్లారా? ఇది మనకి రాష్ట్రంలో ఉన్న పూర్తిస్థాయి వైకల్యం గల దివ్యాంగులకు, అలాగే వారి కుటుంబ సభ్యులకు, రాష్ట్ర ప్రజలకు స్పష్టంగా తెలియజేయబడవలసిన అవసరం ఉంది. ఎందుకంటే